హాయ్ అందరికీ, welcome back to my channel Varshi Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వచ్చేసి మీకు ఒక రెసిపీ అయితే నేను షేర్ చేయబోతున్నాను మీ దగ్గర. ఇక్కడ వచ్చేసి నేను LEMON CHICKEN అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇక దాన్ని ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియో అయితే మీకు చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. చూసి నచ్చితే ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. ఈ LEMON CHICKEN అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఏంటి అనేది ఈ ప్రాసెస్ మొత్తం అయితే మీకు నేను చూపిస్తూ ఉంటాను. అలానే ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలనేది కూడా మీకు అయితే నేను షేర్ చేస్తాను ఈ వీడియోలోన. చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా.
ఇక్కడ వచ్చేసి నేను LEMON CHICKENకి ఏమేమి కావాలో వాటిని అన్నింటినీ అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక పెద్ద సైజు ఆనియన్లు అయితే రెండు అయితే తీసుకొని పొట్టంతా తీసుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా అలానే ఒక 3 టమోటాలు కూడా తీసుకున్నాను. ఒక 6 నుంచి 7 పచ్చిమిర్చి కూడా తీసుకొని వాటిని కూడా కడిగేసి పక్కనైతే పెట్టేసుకున్నాను చూడండి ఈ విధంగా అయితే. ఇంకా ఇక పచ్చిమిర్చి అయితే ఇక నేను ఇందులోకి కొద్దిగా కారం పొడి అయితే వేస్తున్నాను. అందుకనేసి ఒక 6 నుంచి 7 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి నేను గ్రేవీలా చేస్తున్నాను కదా, అందుకనేసి ఇక టమోటోస్ ఆనియన్స్ రెండు అయితే కలిపి ఒక 5 అయితే తీసుకున్నాను. ఇంకా ఇక మొత్తం వీటిని అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత నేను ఇక ఇక్కడ వచ్చేసి కొత్తిమీర కూడా తీసేసుకున్నాను. కొత్తిమీర అయితే మార్నింగే తెచ్చాను, అందుకే ఈ విధంగా ఫ్రెష్గా అయితే ఉంది. ఇంకా దీన్ని అయితే నీట్గా అంతా ఒలిచేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ప్లేట్లోకి ఏమేమి కావాలో అవన్నీ అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టేశాను. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఒక హాఫ్ కేజీ చికెన్కి అయితే చేస్తున్నానండి. అందుకనేసి హాఫ్ కేజీ మెజర్మెంట్కి అయితే నేను చూపిస్తున్నాను. ఒక 2 ఆనియన్స్, ఒక 3 వచ్చేసి టమోటోస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక ఇక్కడ వచ్చేసి చికెన్కి అయితే పసుపు ఉప్పు వేసి ఒక 2 సార్లు అయితే కడిగి పక్కనైతే ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇక ప్లేట్లోకి అయితే చూడండి ఏమేమి తీసుకున్నాను అనేది ఒకసారి మీకైతే చూపించేస్తాను. ఇక్కడ వచ్చేసి టమోటోలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర మరియు నిమ్మకాయ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక ఇక్కడ వచ్చేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసి ఇక ఇందులోకి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇక చికెన్ వచ్చేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం దాన్ని. అలా వేపుకోవడం వల్ల ఏమంటే మనకి చికెన్ అనేది టేస్ట్గా అయితే బాగా అయితే వస్తుంది. ఇంకా అందుకనేసి నేను ఈ విధంగా ఒక 2 మినిట్స్ అలా అయితే దీన్ని అయితే వేపుకుంటూ ఉన్నాను. ఇంకా ఇందులో నుంచి వాటర్ అయితే ఇక బయటకు అయితే వస్తాయి చూడండి ఈ విధంగా. అప్పుడైతే మనకి చికెన్ అది స్మెల్ అనేది ఉండదు. ఇక మనం దాన్ని అయితే పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇక ఇక్కడైతే చికెన్లో నుంచి వాటర్ అయితే ఇక బయటకు అయితే రిలీజ్ అయింది చూడండి ఈ విధంగా అయితే. ఇక దీన్ని అయితే మనము ఇక పక్కకైతే పెట్టేసుకుందాము. ఇక పక్కకి పెట్టేసుకున్న తర్వాత ఇక మరి ఒక స్టవ్ మీద అయితే ఈ విధంగా కడాయి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి ఇందులోకి ఆవాలు, కరివేపాకు అయితే వేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. ఇక వీటిని వేసుకున్న తర్వాత అలానే పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను.
చూడండి, ఈ విధంగా చక్కగా అయితే వీటి రెండింటిని కూడా ఈ విధంగా వేసేసుకుని ఇక కొద్దిగా అలా కలుపుకున్న తర్వాత అందులోకే కొద్దిగా ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా ఇప్పుడు ఈ ఆనియన్స్ వేసుకుంటున్నాం కదా, ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవడం వల్ల తొందరగా అయితే మగ్గుతాయి. ఇంకా ఇక ఇక్కడైతే నేను ఆనియన్స్ మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసేసాను. ఇక వాటిని కూడా మగ్గిన తర్వాత ఇక్కడైతే టమోటోస్ అయితే వేసుకుంటున్నాను. ఇక టమోటోస్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా నీట్గా ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉన్నాను. ఇవి వచ్చేసి కొద్దిగా ఒక 70% అయితే బాగా అయితే ఉడికిపోవాలి. ఉడికేంత వరకు ఈ విధంగా సిమ్లో పెట్టేసి మనము స్టవ్ అనేది నీట్గా అయితే దీన్ని అయితే ఫ్రై చేసుకుంటాం. ఇంకా ఇక ఇక్కడ వచ్చేసి ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్ ఉడకడానికి మాత్రమే అయితే కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే వచ్చి టేస్ట్ తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇక ఉప్పు కూడా వేసిన తర్వాత ఇందులోకి పుదీనా మరియు కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. వేసిన తర్వాత మొత్తం అంతా నీట్గా మిక్స్ అయితే చేసుకుందాం. ఇప్పుడు ఇవి వచ్చేసి ఇక కొద్దిగా వేగనిద్దాం బాగా, అందుకనేసి స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకుందాం కొంతసేపు అయితే. చూడండి, ఈ విధంగా ఉడికిపోయాయి. ఇంకా ఇందులోకి వచ్చేసి ఫస్ట్ అయితే చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను నేను. చికెన్ మసాలా ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడైతే. ఇంకొచ్చేసి ఇక చికెన్ మసాలా వేసిన తర్వాత ఇందులోకి వచ్చేసి ఇక కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఇక ఇక్కడైతే పసుపు అయితే వేస్తున్నాను నేను. ఒక చిటికెడంత పసుపు అయితే వేసుకోండి, కలర్ రావడం కోసం అంతే. ఇక చికెన్ అయితే ఇక పసుపు కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఇదాన్ని అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇక ఇందులోకి వచ్చేసి నేను ఒకటి చిన్న చిట్కా అయితే చెప్తానండి మీకు. ఏంటంటే అది నేను ఇక ఇక్కడ వచ్చేసి నేను ఇది బాగా టేస్ట్గా అయితే రావడానికి అనేసి నేను నా దగ్గర ఉన్న జీలకర్ర పొడి అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర మసాలా పొడి అయితే వేసుకుంటున్నాను. ఇంకా అది వేసుకోవడం వల్ల చికెన్ మసాలా గ్రేవీ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అందుకనేసి ఇది ఒక 1 టీ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ అది వచ్చేసి చిన్న స్పూన్ అనేసి 2 స్పూన్స్ అయితే వేసేసుకున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి కారం అయితే వేసుకుంటున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి చికెన్కి సరిపడ కారం అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఒక 6 నుంచి 7. ఇక ఇక్కడ వచ్చేసి ఒక స్పూను 1.5 స్పూన్ అయితే నేను కారం అయితే వేసుకున్నాను. ఎవరికి తగినట్టు కారం వాళ్ళైతే వేసుకోండి. ఇంకా ఇక ఫైనల్గా మొత్తం అన్నీ వేసిన తర్వాత ఈ విధంగా కలిపేసి పెట్టేసుకున్నాను. ఇంకా చూడండి, ఈ ఇంతవరకు అయితే ఉడుకుతూ వచ్చింది. ఇక సైడ్ అయితే నేను ఆ రైస్కి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఒక సైడ్ రైస్ అయితే అవుతూ ఉంది, మరి ఒక సైడ్ అయితే చికెన్కి అయితే చేసుకుంటున్నాను గ్రేవీలో అయితే. ఇంకా ఇక ఇందులోకి వచ్చేసి చికెన్ అయితే వేసేసుకున్నాను. చూడండి, చికెన్ మొత్తం వేసిన తర్వాత నీట్గా అయితే ముక్కలు కంటేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ముక్కలు కంతా బాగా అయితే అంటుతుంది. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి, చాలా ఎక్కువ అయితే పోసుకోవద్దండి, ఎందుకంటే మనం గ్రేవీలా చేసుకుంటున్నాం కాబట్టి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి చాలు. ఇక్కడ మొత్తం వాటర్ కూడా వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక లెమన్ చికెన్ అయితే ఉడుకుతూ ఉంది. దీన్ని ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ప్రాసెస్ అయితే నేను చూపించాను. ఇక ఇంగ్రీడియంట్స్ కూడా ఏమేమి వేసుకోవాలనేది కూడా చూపించేసాను మీకు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. ఈ లెమన్ చికెన్ వచ్చేసి ఎలాంటి వంట రాని వాళ్ళు అయితే కూడా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇక మనకు వంట రాదనే ఇబ్బంది అయితే అస్సలు ఉండదండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది సూపర్గా అయితే ఉంటుంది. ఇక వీడియో అయితే చూస్తూ ఉండండి.
ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే ఉడుకుతూ ఉందో చూడండి ఈ విధంగా. ఈ విధంగా ఇక ఒక 5 మినిట్స్కి మనం చికెన్ దింపేస్తామనగా ఈ విధంగా నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను నేను. ఇక చికెన్ వచ్చేసి లెమన్ చికెన్ అయితే చెప్పాను కదా, అందుకనేసి ఇది ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి లెమనే. ఈ విధంగా పిండుకోవడం వల్ల మనం తినేటప్పుడు పుల్ల పుల్లగా అయితే నోటికైతే తగులుతుంది. ఆ విధంగా టేస్ట్ అయితే చాలా ఎన్హాన్స్ అయితే అవుతుంది. ఇంకా ఫైనల్గా చూడండి చికెన్ అయితే ఈ విధంగా పూర్తి అయితే అయ్యింది. ఇంకా ఇందులోకి వచ్చేసి కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను ఫైనల్గా. ఇక చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది కదా. ఇక కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకున్నాను కదా. ఫైనల్గా లెమన్ చికెన్ అయితే చూడండి ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇంకా చాలా యమ్మీగా అయితే ఉంది కదా. ఇక ఇక్కడ వచ్చేసి ప్లేట్లేకి అయితే పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఈ విధంగా చూడటానికైతే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడే నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటే. ఇంకా ఇంకొకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి నాకు. మరి ఒక మంచి బ్లాగ్తో అయితే మీ ముందుకైతే వస్తాను. ఇక బాయ్ ఫ్రెండ్స్.